వైపాలపై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఒక ల్యాండ్ తే సమస్య ఉంటే దృష్టిని మాట్లాడుకోవాలి వాళ్ళ చిత్తాలు ఉన్నాయి మరి ప్రభుత్వం అక్కడ తహసీల్దార్కు అప్లిగ్రహిస్తే సర్వే చేసి ఎవరో అద్దకు వాళ్ళు నిర్ణయిస్తారు మరి అటువంటిది మరి ఆయన దాడి చేయడము వాళ్ళందరూ కూడా దాడి చేస్తే ఆయన అప్పుడు తప్పించుకొని పారిపోకపోతే కంప్యూటర్ ప్రయత్నం కూడా చేసినప్పుడు మరి ఆయన దాడి చేసినప్పుడు ఆ మహేష్ కానీ మా కానీ కానీ వెంకల దాడి చేసిన వాళ్ళందరిపై కూడా మరి హత్య అత్యయత్తం కేసు ప్లేస్సీఎస్ నమోదు చేయాలని చెప్పి కూడా మేము పోలీస్ శాఖ వాళ్ళని మరి సిపి గారిని ఆదేశిస్తూ ఉన్నా సిపి గారికి జైన్ అయినా రేపే జైన్ అవుతాడు మరి వాళ్ళతో మాట్లాడి తప్పకుండా ఈ కేసుని సమగ్ర దర్యాప్తు చేయించి తప్పకుండా వారిపై కఠిన చర్యలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మరి కఠిన ప్రభుత్వ ఆస్పత్రిలో కూడా మరి వైద్య సదక్ లేదు మరి బ్యూటీ దాకా కొనకి రావడం లేదని చెప్పి మంది కూడా ఫిఫ్యా చేయడం జరిగింది మరి టీసీఎస్ గారితో మాట్లాడి వాటిలో నేను తప్పకుండా మరి ఆసుపత్రిలో సరైన సేవలు తెలియని సమయంలో పాటిస్తూ సేవ చేసే విధంగా సేవ తీసుకునే విధంగా ఆధిస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మరి ఏమైనా మరి ఏసీ గారు ఇస్తే ఏసీబీ గారు మాట్లాడతా నేను దాన్ని కూడా మాట్లాడినా తప్పకుండా ఈ యొక్క మరి మైపాల్ న్యాయం చేస్తాం మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ భూమి ఎంజాయ్మెంట్ సర్వీస్ చేయించి మరి యువరాజులు ఏమని నిర్ణయించి మరి పోసేవలు తగాదా ఉన్నట్టు మా దృష్టి వచ్చింది దాన్ని కూడా మీరు ఆయన పరిష్కారం చేసి మరి మైపాల్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం దీని అందరూ కూడా పెద్ద సంఘాలు కానీ మేధావులు కానీ ఇటువంటి చర్యలను ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఏది ఏమైనా మరి ఎస్సీలు అంటే వారిపై దాడులు చేయడము మరి చాలా అలసైపోయింది ఇటువంటి సంఘటనలు ప్రమాదం కావద్దంటే తప్పకుండా వారిపై కఠిన చర్యలు ఉండాలి మరి యాత్రాత్తు కేసు నమోదు చేయాలి ఎస్సీ ఎస్సీ అట్రీట్లు తీసుకుని నమోదు చేయాలని చెప్పి కూడా మేము పోలీస్ శాఖకు డైరెక్షన్ ఇస్తాను